ఇక శక్తి భానుమతిని పిలిపిస్తుంది. భానుమతి అక్కడికి వచ్చి పిలిచారా చిన్నత్తయ్య అని అడుగుతూ ఉండగా అవును పిలిచాను అని చెప్తూ ఉండగా అంతలో శాంభవి వదినా ఇప్పుడు చెప్పొచ్చు, అందరూ ఎదురు చూస్తున్నారు అని అంటూ ఉండగా ఆవిడ పక్కన ఒక డాక్టర్ ఉంటుంది. ఆవిడని చూపిస్తూ ఆవిడ పేరు చెప్పి ఈవిడ పెద్ద పేరు మోసిన గైనకాలజిస్ట్, నిన్ను ఒకసారి ఈవిడ చేత చెకప్ చేయిద్దామని పిలిపించాను అని శక్తి చెప్పడంతో భానుమతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అంతలో బామ్మగారు కూడా అవునమ్మా ఒకసారి ఆ డాక్టర్ చేత కూడా చెకప్ చేయించుకొని ఆవిడిచ్చిన మందులు కూడా వాడితే మంచిది అని చెప్పడంతో భానుమతి మరింత షాక్ అవుతూ ఉంటుంది. ఇక డాక్టర్ గారు భానుమతిని లోపలికి తీసుకెళ్లి చెక్ చేయబోతూ భానుమతి పొట్ట పట్టుకొని చూడగా ఏంటి ఇంత గట్టిగా ఉంది అని అడుగుతూ ఆ చీర తీసి లోపల చేయి పెట్టి తీయగా బుక్ ఉంటుంది. పుస్తకం చూసి డాక్టర్ గారు షాక్ అవుతూ ఉంటారు. మరి భానుమతి డాక్టర్ కి ఎలా నచ్చ చెప్తుంది, తనకి ప్రెగ్నెన్సీ ఉందని ఎలా అబద్ధం చెప్పించగలుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.